ఇవాళ కమలాపూర్ మండల్ గుండేడు గ్రామంలో ఇవాళ రేణుకా క్వారీ కట్టా మనోజ్ రెడ్డి అనేట ఆయన ఇవాళ అధికార దాహంతో కొంతమంది ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకొని, అలాగే ఇవాళ రేవంత్ రెడ్డి గారి కనుచూపుల మేరకు ఇవాళ మైనింగ్ ఇచ్చిన ఆదేశాలను తుంగలో తొక్కి, ఇవాళ మైనింగ్ ఇచ్చిన పర్మిషన్ కలెక్టర్ గారును మైనింగ్ ఇచ్చిన పర్మిషన్ తుంగలో తొక్కి ఇవాటి రోజున ఏం చేసిండంటే ఇష్టానుసారంగా తనకు నచ్చిన విధంగా ఇలా గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే, మన హన్మకొండ ఎమ్మెల్యే, ఇలా కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ ఎంపీ కావ్యను, ఈ నలుగురు ముగ్గురు ఎమ్మెల్యేలు ఆ యొక్క జిల్లా వరంగల్ జిల్లా ఎంపీని పట్టుకొని ఇలా ఇష్టానుసారంగా కారు తీసి గురి చేస్తున్నాడని చెప్పి మేము బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక మా కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు హుజురాబాద్ 31 శాసనసభ సభ్యుడు మన పాడి కౌశిక్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి, అయ్యా మాకు విచ్చలవిడిగా మా ధనాన్ని దోసుకపోతా ఉన్నాడు, మాకు ఇస్తానన్న 10 లక్షల రూపాయలు ఇవ్వకపోవడం వల్లనే మేము వీడికి వచ్చి మేము బాధ మొరపెట్టుకుంటే ఈ రోజులన్న ఇదే కట్టా మనోజ్ రెడ్డికి మా గౌరవనీయులు పెద్దలు హుజురాబాద్ శాసనసభ సభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు ఫోన్ చేయడం జరిగింది. మా ముంగటనే కౌశిక్ రెడ్డి గారిని నేను ఒక అధికార పార్టీలో ఉన్నా, నువ్వు ఏం చేస్తావు చేసుకోపో, నువ్వు నన్ను బెదిరించేస్తావు, నాకు ఫోన్ చేసేస్తాయా అని చెప్పి బెదిరియడం జరిగింది. ఇవాళ అదే కాకుండా అనేక విషయాలల్లో ఇవాళ గౌరవ శాసనసభ సభ్యుని మా కౌశిక్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉన్నది. మేము పోయి అడిగితే మా హుజురాబాద్ నియోజకవర్గంలో మా కమలాపూర్ మండలం గుండేడు గ్రామంలో జరుగుతూ ఉన్నది కానీ మా సర్పంచులు కానీ మేము గౌరవ ఎంపీటీసీలు వార్డు మెంబర్ పోయి అడుగుతూ ఉంటే మేము మా దగ్గరికి వస్తారా అని చెప్పి మాపై రాళ్లతో దాడి చేయడం, తెలంగాణ పోయి మేము తెలంగాణ పొద్దాక మీ ఇళ్ళకి వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం, ఇవాళ మైనింగ్ ఇచ్చిన ఆదేశం తుంగలో తొక్కి, ఇలా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాన్ని తుంగలో తొక్కి, ఇలా వాళ్ళు వేల కోట్ల ధనాన్ని ఇలా గుండె నుంచి వెళ్ళి అక్రమంగా ఇలా ప్రజా దాహంతో ఇలా ప్రజల సొమ్ము ఇలా గుండేడు ఆస్తిని ఇలా అక్రమంగా మరించడం జరుగుతూ ఉన్నది. దయచేసి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. అలాగే ఇలా మన గడ్డం వివేక్ గారు ఇలా బొగ్గు గనుల శాఖ మైనింగ్ మినిస్టర్గా ఉన్నాడు. అలాగే ఇలా విద్యుత్ శాఖ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అలాగే ఆర్థిక మంత్రి బట్టి మల్లన్న కూడా కోరుతా ఉన్నా. ఇది చాలా దుర్మార్గమైన చర్య, దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా. ఇది గుండెను ఉపశమనం ఇవాళ మేము బతికే పరిస్థితి లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇలా మా ఎమ్మెల్యే గారు పోయి అడిగితే మా ఎమ్మెల్యే గారి మీదనే ఇవాళ అధికార దాహంతో కొంతమంది ఎమ్మెల్యేలు ఆయన మీదనే విరుచుకుపోవడం, కొంతమంది మినిస్టర్లు ఆయన మీద విరుచుకుపోవడం ఇలా సరికాదని మా గుండేడు ప్రజలు తెలియదలుచుకుంటా ఉన్నారు. ఇవాళ గుండేడు గ్రామ రైతులు ఈ రేణుకా క్వారీ చేపట్టి మేము బాయికాడికి పోవాలనుకుంటే తలలపై హెల్మెట్లు పెట్టుకొని పిండి చల్లుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మా గుండెల్లో బాధను దిగమింగుకొని ఇవాళ తలపై హెల్మెట్ పెట్టుకొని పోయి వ్యవసాయ బావిలలో పనిచేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఒక రైతును రమ్మంటే ఆ రైతు ఆ బావికాడికి ఓడదలుచుకుంటే కూలీలకు కూడా హెల్మెట్లు పెట్టుకొని పనిచేసుకునే స్థితి ఏర్పడ్డది. ఇలా గౌరవనీయులు పెద్దలు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఎట్లా పర్మిషన్ ఇచ్చిండో, ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిండో, ఆయన దొంగలకో లంగలకో పర్మిషన్ ఇచ్చినట్టు ఇచ్చి ఇలా మా ఎమ్మెల్యే గారిని అరిగోస పుచ్చుకుంటా ఉన్నాడు. ఇలా మా రైతుల బాధ చూసుకుంటే తీరని శోకం కలుగుతూ ఉన్నది. మా రైతుల గోస ఖచ్చితంగా కట్టా మనోజ్ రెడ్డి గారి తాకుతుంది. దయచేసి ఇలా మేము వ్యవసాయ బావిలలో పోవాలనుకుంటే హెల్మెట్ ధరించి ఇలా మేము పిండి చల్లుకోవాలి, హెల్మెట్లు ధరించి ఇలా మేము మొలకలు కలుపుకోవాలి, హెల్మెట్లు ధరించి మేము కూలి పనులు చేసుకోవాలి. హెల్మెట్లు ధరించి ఇలా మా హెల్మెట్లు ఎవరు ధరిస్తారు? వ్యవసాయ బావిలో కూలీలే కాకుండా నా దుక్కి దున్నేవాడు, ఇవాళ హార్వెస్టర్ కోసేవాడు కూడా హెల్మెట్ ధరించి పనిచేసే స్థితికి తీసుకొచ్చిండు ఇలా కట్టా మనోజ్ రెడ్డి. ఆడ బాంబులు పేలితే మా ఇంట్లో ఉన్న బోళ్ళు అదులుతూ ఉన్నాయి. ఇవాళ మేము స్ట్రోక్ వచ్చి దాదాపు ఒక 15 మంది చచ్చిపోయారు. దయచేసి మా ఎమ్మెల్యే గారు మాట్లాడితే మా ఎమ్మెల్యే గారి మీద ఇరుచుకోవడం జరుగుతూ ఉన్నది. ఇలా మా ఎమ్మెల్యే గారు మా సంక్షేమం కోసం, ఇలా మా గుండేడు గ్రామ ప్రజల సంక్షేమం కోసం, ఇలా మా కోసం, మా పిల్లల జల్లల కోసం ఇలా ప్రయత్నం చేస్తే ఆయన మీద చట్టరీత్యమైన కేసులు కాకుండా, అనర్హత కేసులు కాకుండా ఇలా దొంగ కేసులు పెట్టి ఇలా ఆయనను గోసపుచ్చుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఇంటికి ఒక కలం లెక్క ఇలా క్వారీ ముంచడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలా గుండేడు గ్రామ రైతులు, అలాగే గుండేడు గ్రామ ప్రజలు, అలాగే రైతులు ఏం సిద్ధంగా లేము. ఇంకా 2 రోజుల్లో 3 రోజులలో ఇలా క్వారీ ఎమ్మడి పడతాం. కట్టా మనోజ్ రెడ్డి బండ్ల తాళాలు గుంజుకొచ్చి ఇలా కట్టా మనోజ్ రెడ్డిని బట్టలిప్పి హుజురాబాదు నియోజకవర్గంలో కమలాపూర్ మండలం నిలబెట్టడానికి ఇలా గుండేడు గ్రామ ప్రజలు సిద్ధంగా ఉన్నారని మనం చేస్తూ ఉన్నాం. హుజురాబాద్ నియోజకవర్గం నుంచి వెళ్ళి ఇలా క్వారీ నిర్వాహకుడు కట్టా మనోజ్ రెడ్డి మన గుండేడు కమలాపూర్ మండలం గుండేడు గ్రామంలో క్వారీ నిర్వహిస్తూ ఉన్నాడు. చట్టపరమైన చర్యలు ఇలా కలెక్టర్ గారికి చెప్పినాం, ఇలా మా ఎమ్మెల్యే గారికి చెప్పినాం. ఇలా మేము అందరం ముక్కుమ్మడిగా గ్రామస్తులమంతా ఒక్కటై రానున్న రోజుల్లో రేపో ఎల్లుండో ఇలా మేము జడ్జిని, హన్మకొండ జడ్జిని చట్టపరంగా ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరం పడితే కలెక్టర్ ముట్టడి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇలా గుండేడు రైతులు ఇలా యావత్తు తెలంగాణ సిగ్గుపడేలా ఇలా రేవంత్ రెడ్డి చేస్తున్న యావత్ తెలంగాణ సిగ్గుపడతా ఉన్నది. గుండేడును సర్వనాశం చేస్తున్న కట్టా మనోజ్ రెడ్డిని అడ్డుకోవాలని గౌరవ ముఖ్యమంత్రిని అనేక సార్లు కోరడం జరుగుతూ ఉన్నది. కోరినా కూడా మా విన్నపాన్ని పక్కకు మన నిమ్మకు నీరెత్తినటువంటి ప్రభుత్వం ఇలా మా న్యాయాన్ని ఇలా న్యాయం జరగాలంటే మాకు మేమే జడ్జిలమవుతాం, మాకు మేమే లాయర్లమవుతాం, మాకు మేమే డిపార్ట్మెంట్ అయ్యి ప్రతి ఇంటి నుంచి ఒకరు కదిలి ఇలా కలెక్టర్ ముట్టడి ఈ 2 డేస్లో కలెక్టర్ ముట్టడి ప్రయత్నం చేస్తాం. మాకు తగు న్యాయం చేయాల్సిందిగా కలెక్టర్ గారిని అలాగే జడ్జి గారిని రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. ఇలా మాకు గవర్నమెంట్ న్యాయం చేయదలుచుకోలే, ఎందుకంటే మైనింగ్ వాళ్ళకి పర్మిషన్ ఎక్కువ ఇచ్చింది. ఇలా కలెక్టర్ గారు కూడా సపరేట్ కూకుంటారు, ఎందుకంటే రేపు పొద్దునాడు ముట్టడి ఉన్నది, రేపో ఎల్లుండకి కలెక్టర్ ముట్టడి ప్రయత్నం చేస్తూ ఉన్నాం అని చెప్పి ఇలా మీడియా ముఖంగా అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ముఖంగా మేము మనం చేసుకుంటా ఉన్నాం.